Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు నెల్లూరు పెద్దారెడ్డి చేపలపులుసు అండి. ఇది దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెల్లూరు స్టైల్లో ఈ వీడియోలో మనం చూసేద్దాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనం కడాయి పెట్టుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, మనం పచ్చి చేపల కూర చేస్తున్నాం కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట ఇది రెండు స్పూన్లు వేస్తున్నాను. ఫ్రెష్గా రుబ్బుకొని వేసుకోవాలి, అప్పుడే మనకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. దీనికి మనం ఎక్కడ కూడా పోపు దినుసులు అనేది వాడట్లేదు అనమాట. నెల్లూరు పెద్దారెడ్డి చేపలపులుసు అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూస్తున్నాము. కరివేపాకు వేస్తున్నానండి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు తీసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే. ఇవన్నీ కూడా చక్కగా మనం ఆయిల్లో ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన పోయే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, మూడు పచ్చిమిర్చి వేసాను. ఇక్కడ నేను కేజీ పచ్చి చేపలు అయితే చేస్తున్నాను కాబట్టి మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను, నాకు సరిపోతుంది అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే కనుక ఇంకో రెండు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. చక్కగా ఫ్రై అవ్వాలి. మన ఆయిల్లో మనకి మనం వేసుకునేవన్నీ కూడా పచ్చి వాసన పోయే విధంగా ఫ్రై అవ్వాలి. ఇంకా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని చక్కగా సన్నగా కట్ చేసుకోవాలి, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. లేదనుకుంటే మనం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట, అలా అయినా వేసుకోవచ్చు. చక్కగా ఫ్రై అవ్వాల్సి ఉంటుంది. చాలా సన్నగా కట్ చేశాను అనమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చేసే పచ్చి చేపల పులుసు కాకుండా ఈ విధంగా ట్రై చేయండి ఈసారి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేస్తే మీరు వదలరు, ఈ టేస్ట్ అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ కూడా ఇలాగే చేసుకుని తింటారు, అంత బాగుంటుంది అనమాట. పండు టమాటాలు రెండు తీసుకున్నాను, ఇవి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అప్పుడే మనకి చక్కగా మగ్గిపోతుంది. మనకి కర్రీ అనేది, మనకి పులుసు అనేది మంచి గ్రేవీ వస్తుంది. పండు టమాటా మాత్రమే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా చక్కగా మనమైతే సిమ్లో పెట్టుకొని స్టవ్ని మంచిగా ఫ్రై అవ్వాలి, గోల్డ్ కలర్ రావాలన్నమాట మనకి వేసుకున్న ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాము, మంచి కలర్ కోసం మనకి పసుపు అయితే కంపల్సరీ కదా ఏ కర్రీకైనా కూడా. పసుపు వేసుకొని ఈ విధంగా చక్కగా మళ్ళీ మనం పసుపు వాసన పోయే విధంగా మనకి ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా అడుగు పట్టేయకుండా సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము మామిడికాయ ముక్కలు వేద్దాము. పచ్చి మామిడికాయ ముక్కలు, ఇదే అన్నమాట నెల్లూరు స్పెషలు. ఖచ్చితంగా పచ్చి మామిడికాయ ముక్కలు అయితే వేయాల్సిందే. నేను రెండు చిన్న చిన్న మామిడికాయలు తీసుకొని మధ్యలో ముట్టేయకుండా అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసి రెండు మామిడికాయలు వేసాను. కేజీ పచ్చి చేపలు చేస్తుంటే రెండు చిన్న చిన్న మామిడికాయలు కంపల్సరీగా పడతాయి, వేసాను. చాలా బాగుంటుంది ఈ ముక్క. ఈ మామిడి ముక్క పులుసులో ఉడికిన తర్వాత తింటుంటే పచ్చి చేప కంటే కూడా మనకి ఈ మామిడి ముక్క చాలా బాగా టేస్ట్ ఉంటుంది. పెద్ద సైజు ఉల్లిపాయ అంతా చింతపండు తీసుకొని చక్కగా మనమైతే ఇట్లా రసం తీసుకోవాలి. చింతపండు రసం ఈ విధంగా పోసుకోవాల్సి ఉంటుంది. చింతపండు రసాన్ని రెండు సార్లు తీసుకోవాలి మనం. ఒక్కసారి పిండిన తర్వాత మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ తీసుకోవాలి. అప్పుడే మనకి చింతపండులోని గుజ్జంతా వేస్ట్ పోకుండా వస్తుంది. ఎందుకంటే మనకి చింతపండు కొంచెం కాస్ట్ ఉంటుంది కదా, ఎక్కడ కూడా వేస్ట్ పోకుండా రెండు సార్లుగా మనము చింతపండు రసాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. చింతపండు నుంచి పిప్పి అనేది పడకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ విధంగా మనమైతే చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాము. మనకి ఎంత పులుసు కావాలన్నా కూడా ఇప్పుడే పోసుకోవాలి. లాస్ట్లో ఉండే పిప్పి పడనీయకుండా జాగ్రత్తగా మనం పోసేసుకోవాలి. లాస్ట్లో అయితే మనకి చింతపండులో నుంచి చెక్క లాంటిది వస్తుందో తీసేసేయాలి, అస్సలు పడనీయకూడదు. పిప్పి అనేది అస్సలు పడకూడదు అనమాట.
ఇంకా మనం దీనికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. మూడు స్పూన్లు కారం అయితే పడుతుంది. పులుసు కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. పులుసు కాబట్టి ఎక్కువ కూడా మనకి ఉప్పు కారం రెండు ఎక్కువ పడతాయి అన్నమాట. ఉప్పు కూడా సరిపడినంత చూసి వేసుకోవాలి. మనము చింతపండు పిసికేటప్పుడు కూడా మనం ఉప్పు వేసుకొని ఉంటాము కాబట్టి మనం చూసుకొని వేసుకోవాలి. మొత్తం కూడా కలిసే విధంగా కలపాలి. మనకి ఎంత పులుసు కావాలంటే ఇప్పుడే పోసుకోవాలి. వాటర్ అనేది కూడా కొంచెం మాకు ఎక్కువ పులుసు ఉండాలి అనుకుంటే ఇప్పుడే పోసేసుకోవాలి. మనం ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పచ్చి చేపలు అయితే ఉన్నాయన్నమాట. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా, పచ్చి చేపలని పుల్లటి మజ్జిగలో వేసి కడిగితే ఎక్కడ కూడా మనకి ఫిష్ అనేది స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ముక్కలని తెల్లగా వస్తాయి, చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఎక్కడ కూడా స్మెల్ అనేది ఉండదు, చేప నీసు వాసన అంటూ ఉండదనమాట. ఈ పులుసు ఉడుకుతున్నప్పుడు వేసుకోవాలి మనం. పచ్చి చేపలు నీట్గా పక్కన పెట్టుకున్నాం కదా వాష్ చేసుకొని, ఈ పులుసు ఉడికేటప్పుడు వేసుకోవాలన్నమాట ఈ పచ్చి చేపల ముక్కలు. అవి వేసుకున్న తర్వాత కొంచెం గెంటుతో అలా కదుపుకోవచ్చు, కానీ తర్వాత గెంటు అయితే పెట్టకూడదు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. రాగి సంగటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. నెల్లూరు స్టైల్ చేపల పులుసు మీరు ఎప్పుడు ట్రై చేయ చేయకపోతే కనుక ఈసారి ట్రై చేయండి. మూత పెట్టేసామంటే చక్కగా ఉడికిపోతుంది. పచ్చి చేపకు ఎక్కువ టైం పట్టదు ఉడకడానికి. చూస్తున్నారా, పులుసు అనేది చిక్కబడుతుంది. ఈ విధంగా చిక్కబడేదాకా ఉంచుకోండి. పలసగా నీళ్ళు నీళ్ళుగా ఉంటే అస్సలు బాగుండదు. ఈ విధంగా పులుసు అంతా కూడా దగ్గరికి వచ్చేసి ఉండాలి, చిక్కబడి ఉండాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర దోరగా వేయించి పొడి చేసుకొని ఈ పొడిని మనం ఇలా వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు వేస్తున్నాను. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి, మంచి టేస్ట్ ఉంటుంది. మన చేపల పులుసుకి మనకి టేస్ట్ అంతా కూడా ఈ పొడిలోనే వస్తుంది. నెల్లూరు ఫేమస్ అన్నమాట ఇది. ఎక్కడ కూడా ఎటువంటి మసాలాలు వాడరు నెల్లూరు జిల్లాలో, ఇలాగే చేస్తారు పులుసు అనేది. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఈ మూడు కలిపి పొడి చేస్తారు. చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. వేసిన తర్వాత కొంచెం అలా మనం క్లాత్ పట్టుకుని ఇలా తిప్పితే సరిపోతుంది. ఫైనల్గా మనమైతే ఇంకా కొత్తిమీర, పుదీనా రెండు కలిపి నేను వేస్తున్నాను. మీకు పుదీనా ఫ్లేవర్ నచ్చకపోతే కనుక హ్యాపీగా స్కిప్ చేసేయండి. రెండు కలిపి ఇలా కొంచెం వేస్తున్నాను. ఎంతో టేస్ట్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. పులుసు అనేది చిక్కబడి దగ్గరికి వస్తుంది. మనకి ముక్క అనేది ఎక్కడ కూడా చెదరకుండా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా మనం ఫైనల్గా అయితే పేరున నెయ్యి వేస్తున్నామండి. నెయ్యి ఇది పేరుకుందనమాట. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. మనకి ఎక్కడ కూడా నీసు వాసన అనేది రాకుండా చేస్తుంది. మనం ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రాగి సంగటి కాంబినేషన్లో తింటున్నాం మనము. ఇలా చేసుకుంటే కర్రీ మూడు రోజులైనా ఉంటుందండి, అస్సలు పాడవదు. ఇలా దగ్గరగా వచ్చి వచ్చి ఉండాలి, పులుసు అనేది చిక్కగా ఉండాలి. ఎక్కడ నీళ్ళు నీళ్ళు పులుసు లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మూడు రోజులైనా ఉంటుంది. మీరు ఎక్కడికైనా దూరం ఊర్లకు కూడా తీసుకెళ్ళొచ్చు చేసుకొని. ఈ విధంగా ట్రై చేయండి. నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సంగటి కాంబినేషన్లో తింటున్నాను, ఎంతో టేస్టీగా ఉండే ముక్క కూడా ఎక్కడ కూడా చెదరకుండా వచ్చింది. చూస్తున్నారు కదా. రాగి సంగటి ఈ చేపల పులుసు కాంబినేషన్ మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thanks for watching.